Praise the Lord. అందరికీ ప్రభు పేరట వందనాలు. గడిచిన శుక్రవారం ఉపవాస ప్రార్థనలో shalem anna వ్యక్తిగతంగా అందరి కొరకు కూడా ప్రార్థన చేయడం జరిగింది. ఆ రోజు వాక్యం అశోక్ రాజు పాస్టర్ గారు వాక్యం బోధించారు. వాక్యం అయిపోయిన తర్వాత shalem anna వచ్చి ప్రార్థన నడిపించారు. ఎవరెవరైతే అనేక సమస్యలతో ప్రార్థనా అవసరాలు కలిగి ఉన్నారో, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇంకా అనేక సమస్యలతో బాధపడే వారి కోసం ఆ రోజు shalem anna స్త్రీలకి పురుషులకి కూడా ఆ రోజు ప్రార్థన చేయడం జరిగింది. మీలో ఇంకా ఎవరికైనా వ్యక్తిగతమైన సమస్యలు ఉంటే ప్రతి నెల కూడా చివరి బుధవారం రోజున బాప్తిజాల కార్యక్రమం ఉంటుంది. అలాగే అదే రోజు shalem anna వాక్యం అనంతరం కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే ప్రతి నెల కూడా చివరి బుధవారం రోజున ప్రార్థన చేయించుకోవచ్చు. అలాగే మీకున్న ప్రతి అవసరతలను కూడా దేవుడు తీరుస్తాడండి. దేవుడి యందు సంపూర్ణ విశ్వాసం ఉంచండి. మీలో ఇంకా బాప్తిజం పొందవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరపడి బాప్తిజం తీసుకోండి. ఎందుకంటే బాప్తిజాన్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు, వాయిదా వేయొద్దు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం అని చెప్పి లేఖనం సెలవిస్తుంది. బాప్తిజాలు ప్రతి నెల కూడా చివరి బుధవారం రోజున బాప్తిజాలు ఇవ్వటం జరుగుతుంది. చాలామంది మందిరాలకైతే వస్తున్నారు కానీ బాప్తిజం తీసుకోవట్లేదు. ఎందుకనో బాప్తిజం తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. మనం ఏ విషయానికి ఆలోచించినా ఆలోచించకపోయినా బాప్తిజం తీసుకొని ప్రభు శరీర రక్తాలు చేయవేయటానికి మాత్రం మనం ఆలోచిస్తున్నామండి. అటువంటి విషయాల్లో మనం ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. మన శరీరానికే కాకుండా ఆత్మకు కూడా రక్షణ ఇచ్చేది బాప్తిజం అండి. శరీర రక్తాలు చేయవేస్తున్నాము అంటే ఆయనతో పాటు మనం జీవిస్తున్నట్టే. ఎవరు నా శరీరాన్ని తిని నా రక్తాన్ని భుజిస్తారు వారు నాతో పాటు పరదేశంలో ఉంటారని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి బాప్తిజం విషయంలో మాత్రం ఆలస్యం చేయొద్దు. అలాగే రేపు జూన్ నెలలో జరుగుతున్నటువంటి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొనాలనుకునే వాళ్ళు కూడా రేపు జూన్ 8వ తారీఖు రెండో శనివారం రోజున సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఎవరైనా ఆ రోజు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకు సిద్ధపడి ఉన్నట్లయితే జూన్ 8వ తారీఖు రెండో శనివారం సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రాత్రి 9 గంటలకి ఆరాధన మొదలవుతుంది. అలాగే మీకు వ్యక్తిగతమైన ప్రార్థనా అవసరతలు ఏదైనా కలిగి ఉన్నట్లయితే thandri sannidhi ministries official phone number కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి శ్యామన్న లేకపోతే ఇంకా సేవకులు కానీ సిస్టర్స్ కానీ ఎవరొకళ్ళు ఉంటారు. వారికి మీకు ఏదైతే ప్రార్థనా అవసరాలు ఉన్నాయో వారికి తెలియజేసి మీరు ప్రార్థనా సహాయం పొందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ప్రభు కృప మనందరికీ తోడై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. మీలో రక్షణ పొందిన వాళ్ళు ఉన్నట్లయితే ఇంకా అనేకులను రక్షణలోకి నడిపించండి. ఆమెన్. Praise the Lord. వందనాలు.